లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం.
అయితే తండ్రి
అయితే తండ్రి
తన దాసులను చూచి
తన దాసులను చూచి
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి
ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి
వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనము తిని సంతోషపడుదము.
వీని చేతికి ఉంగరము పెట్టి ఆ
ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి.
అంతటా వారు సంతోషపడ సాగిరి.
సాగిరి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క కథ లేకపోతే ఈ యొక్క ఉపమానము, దీని పేరు ఏంటి అని అడిగితే మీరేం చెప్తారు?
తప్పిపోయిన కుమారుడు.
అందరికీ మనకి అందరికీ తెలిసిందేంటి? తప్పిపోయిన కుమారుడు. అయితే ఈరోజు మీరు చాలాసార్లు విన్నారు ఈ వాక్యాన్ని, తప్పనిసరిగా వినే ఉంటారు. అయితే ఈరోజు ఈ వాక్యంలో కొంచెం డిఫరెంట్ కోణంలో మిమ్మల్ని తీసుకెళ్లాలని నేను ఆశపడుతున్నాను. నాకు ప్రభు ఇచ్చినటువంటి కోణంలో మిమ్మల్ని తీసుకెళ్లాలని నేను ఇష్టపడుతున్నాను. It's a different dimension కంప్లీట్గా. మొట్టమొదటిగా నేను అంటాను, అంటే నా అభిప్రాయం, నా వ్యక్తిగతమైన అభిప్రాయం, మనం ఇచ్చిన టైటిల్ రాంగ్. తప్పిపోయినటువంటి కుమారుడు అని మనం అన్నాం. తప్పిపోయి తిరిగి వచ్చాడు కదా, తిరిగి వచ్చాడా లేదా? అంతం మంచిదా లేకపోతే అంతం అనేటువంటిది సాడ్గానే ఉందా? సో తిరిగి వచ్చిన మాట మనం చెప్పట్లా, తప్పిపోయాడనే చెప్తున్నాం. రెండో పాయింట్ ఏంటంటే, తప్పిపోయిన కుమారుడు అని పెట్టవలసి వస్తే తప్పిపోయిన కుమారులు అని పెట్టాలి. అదేంటంటారా? పెద్ద కుమారుడు ఎప్పుడు తండ్రి దగ్గర ఉన్నాడు కదండి, చాలా మంచోడు, చాలా అసలు ఎంత మరి విధేయుడు అని చెప్పి అంటారా? పెద్ద కుమారుడు కూడా తప్పిపోయినటువంటి కుమారుడే. చెప్పాలంటే తప్పిపోయినటువంటి కుమారులు వాళ్ళు ఇద్దరు కుమారులు కూడా మంచి లేదండి. నేను మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. పదకొండవ వచనం. మరియు ఆయన ఇట్లా నేను
ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. వారిలో చిన్నవాడు తండ్రి, ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని అని తన తండ్రిని అడుగగా, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను. కొన్ని దినములైన తరువాత
అతడు
వారికి తన ఆస్తిని పంచి పంచి
వారికి తన ఆస్తిని పంచిపెట్టు. మనమేమనుకుంటాం? చిన్నోడికి ఇచ్చి పంపించేశాడు, పెద్దోడు ఆస్తి తండ్రి దగ్గర ఉందనుకుంటాం. కాదు కాదు, అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టాడు, ఇద్దరికి సమానం చేస్తాడు.
పంచిపెట్టి.
ఇదిగో మీకు రావాల్సినటువంటి భాగాలను నువ్వు అడిగావు కాబట్టి ఇదిగో నీకు వాడికి ఇద్దరు కూడా నేను ఇచ్చేస్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ పాయింట్ ఏంటంటే, తండ్రి బ్రతికుండగా తండ్రి యొక్క ఆస్తి మీద కొడుకులకి అధికారం ఉండదు.
ఈ చిన్న కుమారుడు వచ్చి అడుగుతున్నాడు ఏంటంటే, నాకు రావాల్సినటువంటి ఆస్తి, నీకు రావాల్సిందని ఎక్కడ రాసి పెట్టుంది? తండ్రి ఎవరికైనా ఇవ్వచ్చు, అది నీ ఆస్తి కాదు, అది తండ్రి యొక్క ఆస్తి. కనుక ఆయనకి ఫ్రీడమ్ ఉంటుంది. ఆ ఆస్తి మీద ఏం చేయాలి? ఒక నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్కి రాసి ఇవ్వాలా, పేదలకు ఇచ్చేయాలా, లేకపోతే దేవుని సేవకి ఇచ్చేయాలా, లేకపోతే ఏం చేయాలనేటువంటి తండ్రికి ఉంటుంది అధికారం, కొడుకులకు ఉండదు. కానీ తండ్రి ఎప్పుడైతే ఇష్టపడి నేను సంపాదించాను కాబట్టి నా సంపాదనలో కొంత భాగము నా పిల్లలు అనుభవించాలి, నా కష్టార్జితాన్ని నేను వారికి ఇవ్వాలి అనుకుని తండ్రి కనుక మరి ఇష్టపడి దాన్ని ఇస్తే అది బహుమానంగా నీకు లభిస్తుంది. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే తల్లిదండ్రులు మరి పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మనం పెరిగి పెద్దవాళ్ళమై మనల్ని చదివించి మన కోసం బోల్డంత డబ్బు ఖర్చు పెట్టి మళ్ళీ మనకు ఉద్యోగాలు వచ్చేదాకా మనం చూసి పెళ్ళిళ్ళు చేసి ఇవన్నీ చేసి అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఎప్పుడు చచ్చిపోతారా అని ఎదురు చూస్తూ ఉంటారు కదండి. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తండ్రి బ్రతికి ఉంటుండగా పిల్లలకి ఆస్తి అనేటువంటిది రాదు. అది తండ్రి ఇష్టపడి రాసి ఇస్తేనే. ఈ కుమారుడు, రెండవ కుమారుడు మనం చూస్తే అతను ముందే తండ్రి ఆస్తిని అడుగుతూ ఉన్నాడు. తల్లిదండ్రులైనటువంటి వారిని వారు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు మనం వాళ్ళని గౌరవించాలి. ఏ దేశంలో మనం ఉన్నప్పటికీ కూడా, ఏ ఎంత గొప్ప స్థాయిలో మనం ఉన్నప్పటికీ కూడా, నువ్వు ఒక పెద్ద ఇంజనీర్ అవ్వచ్చు, లేకపోతే నువ్వు ఒక పొలిటికల్ లీడర్ అవ్వచ్చు, ఒక ప్రధానమంత్రి అవ్వచ్చు, ఒక మినిస్టర్ అవ్వచ్చు, కానీ నీ తల్లి నీ తల్లే, నీ తండ్రి నీ తండ్రే. తల్లి తండ్రిని ఎవరైతే సన్మానిస్తారో వారిని దేవుడు దీర్ఘాయుష్మంతులుగా చేస్తాడు. అంతేకాని వారు బ్రతికుండగానే వారి ఆస్తిని లాక్కుని, వారు బ్రతికుండగానే వారి యొక్క హృదయాన్ని పొడిచివేసి, వారు బ్రతికుండగానే వారి యొక్క మరి హృదయం ముక్కలయ్యేటట్టుగా వారికి మాట్లాడి, ఈ విధంగా ఎవరైతే తల్లిదండ్రులను మరి దూషిస్తూ ఉంటారో, తల్లిదండ్రులు బాధ పెడుతూ ఉంటారో వాళ్ళపైన దేవుని యొక్క దీవెన ఉండదండి. ఆ తండ్రి ఎంతో బా బాధపడి ఉంటాడు. సో ఇక్కడ మనం టైటిల్ గురించి మాట్లాడుతున్నాం. ఏంటంటే తప్పిపోయినటువంటి కుమారుడు అని చెప్పాలంటే తప్పిపోయినటువంటి కుమారులు అని చెప్పాలి. ఎందుకనంటే పెద్దవాడు కూడా తప్పిపోయాడు. పెద్దవాడు ఇంటిలో ఉండి తప్పిపోయాడు, చిన్నవాడు ఇంటి బయటకు వెళ్ళి తప్పిపోయాడు. ఎలా చెప్పగలం అంటే పెద్దవాడిలో ఉన్నటువంటి ఏడు పాపాలు మనం ఇక్కడ చూస్తే ఇరవై ఐదో వచనం నుంచి. అప్పుడు అతని చదవండి దయచేసి.
కుమారుడు
అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను.
పొలంలో ఉండెను.
వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడగగా, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు,
ఆ ఆ ఆ ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు,
అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున
అతడు తన యొద్దకు సురక్షితంగా వచ్చినందున
నీ తండ్రి క్రొవ్విన దూడను వధించెననెను.
నీ తండ్రి క్రొవ్విన దూడను వధించెననెను.
అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళను
అయితే అతడు, చూడండి, ఏడు పాపాలు ఈ ఈ పెద్ద కుమారునిలో. మొట్టమొదటిది, అయితే అతడు కోపపడి, తండ్రి మీద కోపము, తమ్ముడి మీద కోపము, పరిస్థితి అంతటి మీద కోపము.
లోపలికి
మొట్టమొదటి పాపం ఏంటంటే పెద్ద కుమారులు అయితే అతడు కోపపడి. రెండవ పాపం ఏంటంటే లోపలికి వెళ్ళ నొల్లక బయట నిలబడిపోతున్నాడు. ఇప్పుడు దాకా లోపల ఉన్నట్టుగా యాక్ట్ చేశాడు, కానీ ఇప్పుడు అసలు పరిస్థితి వచ్చేసరికల్లా ఎక్కడ నిలబడుతున్నాడు? బయట నిలబడుతున్నాడు. ఆడుంటే నేను వెళ్ళను లోపలికి, అది అక్కడ పాయింట్. వాడు ఇంట్లో ఉంటే నేను వెళ్ళను. సో రెండవ తప్పు ఏంటంటే లోపలికి వెళ్ళట్లేదు, తండ్రి ఇంటిలోనికి వెళ్ళట్లేదు. మూడవది చదవండి.
గనుక అతని తండ్రి వెలుపలకు వచ్చి
కనుక తండ్రే పాపం బయటకు వచ్చాడు.
లోపలికి రమ్మని బతిమాలుకొనెను. అందుకు అతడు తన తండ్రితో,
అందుకతడు తన తండ్రితో,
ఇదిగో ఇన్నేళ్ల నుండి నిన్ను సేవించుచున్నానే,
ఇదిగో ఇన్నేళ్ల నుండి నిన్ను సేవించుచున్నానే. ఎన్నోది ఇది? మూడవది. అంటే తండ్రికి సేవ చేస్తున్నటువంటి ఈ పెద్ద కుమారుడు లెక్కలేసుకుంటున్నాడండి. చిన్న కుమారుడేమో డైరెక్ట్ చెప్పేశాడు, చెప్పేసేసి ఆస్తిని తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు, ఏదో తన పాడు చేసేసాడు, అంత అయిపోయింది. కానీ ఈ యొక్క పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు? తండ్రి ఇంటిలో ఉండి ఎన్నేళ్ళ నుంచి నేను నీకు సేవ చేస్తున్నాను అని లెక్కలేసుకుంటున్నాడు. మనం దేవుని పని చేస్తున్నప్పుడు క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లెక్కలేసుకోకూడదు. ఎన్ని గంటలు దేవుని పని చేశాను నేను, ఎంతమందికి నేను పరిచర్య చేశాను, ఎన్ని ఎంతకాలం నుంచి ఈ సంఘంలో నేను మరి ఈ మరి ప్యాడ్లు వాయించాను, లేకపోతే ఎంత ఎంతకాలం నుంచి నేను పరిచర్యలో ఉన్నాను, లెక్కలేసుకోకూడదు. దేవుని సన్నిధిలో మనం చేసినప్పుడు నీ తండ్రికి నువ్వు చేసేదానికి లెక్కలేంటి? ఆయన నీ తండ్రి, నువ్వు నువ్వేం ఆయన కింద ఉద్యోగస్తుడు కానే కాదు. దేవుని పరిచర్యలో కూడా, దేవుని సంఘంలో కూడా మనం ఒక దేవుని పరిచర్య చేయాలని మనం అనుకుంటే, ఆయన పరిచర్యకు మనం వాడబడాలని మనం అనుకుంటే అస్సలు లెక్కలేసుకోకూడదు. ఎంత ఖర్చు పెట్టాము, ఎన్ని గంటలు అక్కడ ఉన్నాము, ఎంత ప్రయాసపడ్డాము. కొన్ని కొన్నిసార్లు సంఘాల్లో ఈ భేదాలు వస్తాయండి. ఏమంటారంటే, నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఎంత కష్టపడితే నాకు కనీసం ఒకసారైనా సరే లేపి నన్ను నన్ను మరి అభినందించలేదు ఏంటండి పాస్టర్ గారు? క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము దేవుని పని చేసినప్పుడు అస్సలు లెక్క పెట్టుకోకూడదు. దేవుడు నీకు నీకు అవకాశం ఇచ్చాడు. అసలు దేవుని పనికి చేయటానికి అవకాశం దొరకడమే గొప్ప. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చేయండి దేవుని పని, కానీ అస్సలు లెక్క పెట్టుకోకుండా చేయండి.
ఎంత బలం ఉంటే అంత బలంతో చేయండి. దేవుడు ఎంత ధనం ఇస్తే అంత ధనంతో చేయండి. దేవుడు ఎంత దాతృత్వం ఇస్తే అంత దాతృత్వంతో చేయండి. దేవుడు ఎంత శక్తి ఇస్తే ఆ శక్తినంతా ఉపయోగించి దేవుని పని చేయండి. కానీ రిటర్న్ ఏమి ఏమి ఎక్స్పెక్ట్ చేయొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు తెలుసా? అతనిలో ఉన్న మూడో తప్పు ఏంటంటే చేసిందల్లా లెక్క పెట్టుకుంటున్నాడు. ఏది ఉద్యోగస్తుని కింద కనుక మనం లెక్క పెట్టుకుంటాం కదా, ఎన్ని గంటలు చేస్తాం. ఇక్కడ కూడా మీకు కూడా అవర్లీ వేస్తారా? మాకులాగా జర్మనీలో జర్మనీలో అవర్లీ మాకు కరెక్ట్గా లెక్క పెట్టుకుంటాం. ఎన్ని ఎనిమిది గంటల ఎనిమిదిన్నర గంటలైనా సరే ఆ అరగంట కూడా మళ్ళీ వేసుకుంటాం మనం కదా. అరే దేవుని పని చేయడానికి, మన తండ్రి పని మనం చేయడానికి లెక్కలు ఏంటండి అసలు? ఎంతైనా చేయాలి ఆయన కోసం, నిద్ర లేకుండా చేయాలి. నాకు మూడు రోజుల నుంచి సరిగ్గా నిద్ర లేదు. వెన్స్డే నైట్ నాకు నిద్ర లేదు. థర్స్డే తెల్లవారుజామున బయలుదేరాను జర్మనీ నుంచి. మరి వెళ్ళేసరికి ఫ్రైడే తెల్లవారుజాము అయింది ఈ ఇస్రాయల్ దేశం వెళ్ళేసరికి. ఆ థర్స్డే ఏథెన్స్లో లెవెన్ అవర్స్ ఎయిర్పోర్ట్లో ఉండాల్సిన పరిస్థితి. అయితే అక్కడ మరి ఒక పాకిస్తానీ పాస్టర్ గారు ఉంటే ఆయన కాంటాక్ట్ చేస్తే ఆయన ఇంటికి తీసుకెళ్ళి మరి ఆయన ఆతిథ్యం ఇచ్చి అక్కడ మేము చిన్న ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా ఏర్పాటు చేసుకోవడానికి దేవుడి కృపనిచ్చాడు. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరి ఫ్రైడే తెల్లవారుజాముకి నేను ఇజ్రాయెల్ చేరాను. ఫ్రైడే తెల్లవారుజామున ఇజ్రాయెల్ చేరాను, రిఫ్రెష్ అయిపోయాను. అయిపోయిన తర్వాత ఒక చైనా పాస్టర్ గారు అక్కడ ఇజ్రాయెల్లో ఉన్నారు అని తెలిసింది. మరి ఆయనని కలవడానికి వెళ్ళి ఆయనతో కొంత సమయం గడపడం జరిగింది. ఆయన పెద్ద బైబిల్ కాలేజీకి ప్రిన్సిపల్. ఆయన అక్కడికి వస్తే ఆయన నాకు నా ఫ్రెండ్ ద్వారా తెలుసు, వెళ్ళి ఆయన కలిసి కాసేపు ఆయనతో ఆయన అనుభవాలు నేర్చుకోవడం జరిగింది. ఫ్రైడే ఈవినింగ్ ఒక మీటింగు, సాటర్డే మార్నింగ్ ఇంకో మీటింగు, సాటర్డే ఈవినింగ్ ఇంకో మీటింగ్. మీటింగ్ అయిపోయిన తర్వాత తినేసేసి మళ్ళీ వెంటనే ఎయిర్పోర్ట్కి ఆ నైట్, ఎందుకంటే ఈరోజు తెల్లవారుజామున నా ఫ్లైట్. మూడు రోజుల నుంచి సరిగ్గా నిద్రలేదు. ఇవన్నీ లెక్క పెట్టుకుంటే ఉపయోగం ఏంటి? మనం దేవుని కోసం చేసినప్పుడు సంతోషంతో చేయాలి, ఆసక్తితో చేయాలి, శక్తంతో ఉపయోగించి చేయాలి. మనకి దేవుడిచ్చిన తలాంతులన్నీ కూడా ఇచ్చి నేను నా తండ్రి కోసం నేను చేస్తున్నానని చేస్తే అప్పుడు ఆయన సంతోషిస్తాడు. ఈయన మొత్తం లెక్కలు ఇన్ని సంవత్సరాలుగా అంటున్నాడు, ఇన్నేళ్ల నుండి అంటున్నాడు, అంటే లెక్కలేసుకుంటున్నాడు తండ్రికి చేసినటువంటి సేవను. ఇంకా నాలుగవది ఏంటంటే, ఇన్నేళ్ల నుండి
నిన్ను సేవించుచున్నానే,
నిన్ను సేవించుచున్నానే అంటే అది ఐదో ఐదో మాట, ఐదో తప్పు.
నీ ఆ-
తండ్రికి చేసేటువంటి సేవని మనం మనం సర్వెంట్ మైండ్గా చూడకూడదు. It's a servant attitude, slave attitude అనమాట. తండ్రికి చేసేటువంటి సేవ మనము తండ్రికి చేస్తున్నాం అంటే సంతోషంతో మనం చేయాలి, కానీ ఒక స్లేవ్ లాగా, ఒక సర్వెంట్ లాగా మనం ఫీల్ అవ్వకూడదు. ఇతను ఏమనుకుంటున్నాడంటే ఇన్నేళ్ల నుండి నీకు సేవ చేయుచున్నానే.
అంటే mean mentality, servant mentality, slave mentality. దేవుని పని చేసినప్పుడు స్లేవ్ మెంటాలిటీతో చేయకూడదండి, సన్ డాటర్ మెంటాలిటీతో చేయాలి. నా తండ్రి కోసం నేను చేస్తున్నాను అనేటువంటి ఆ యొక్క తృప్తి. మన తండ్రి కోసం మనం ఏదైనా చేసినప్పుడు మనం లెక్క పెట్టుకోం. దేవుని కోసం కూడా అలాగే మనం చేయాలి. ఈ స్లేవ్ మెంటాలిటీ మనం చూస్తున్నాం, అది ఐదవది. నీ ఆజ్ఞను నేను ఎప్పుడు
నీ ఆజ్ఞను ఎన్నడూను మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్లు
మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడినట్టు. ఇది ఆరో తప్పు.
నీవు నాకెన్నడూ
అంటే ఇంటిలో బిగబట్టుకుని ఉంటున్నాడు ఈయన. ఎవరు? పెద్ద కుమారుడు. తండ్రి దగ్గర మరి చాలా మంచిగా ఉండడానికి నటిస్తున్నాడు, కష్టపడుతున్నాడు. కానీ మనసు ఎక్కడుంది? ఎక్కడుంది? బయటికి వెళ్ళి ఎంజాయ్ చేయాలని మనసు. అరే ఆడు ఆడు ఆడిలాగా నేను కూడా పోయింటే బాగుండేదే, ఆడు ఎంతో ఎంజాయ్ చేస్తున్నట్టు స్నేహితులతోటి, నేను ఇక్కడ ఈయన దగ్గర కూర్చుని ఇరుక్కుపోయాను, చెరసాలలాగా ఉంది ఇక్కడ అనుకున్నాడు ఇతను. నేను బయటికి వెళ్ళి నా స్నేహితులతో ఎంజాయ్ చేయడానికి నువ్వు నాకేమి ఇవ్వలేదు అనొచ్చండి ఆ మాట తండ్రిని. అంటే తండ్రి దగ్గర ఉంటున్నాడు, తండ్రి దగ్గర సేవ చేస్తున్నాడు, కానీ తన మనసంతా ఎక్కడుంది? లోకంలో ఉంది. చాలామంది ఇక్కడే ఉంటారు, తలకాయ కూడా ఊపుతారు వాక్యం చెప్తా ఉంటే, కానీ మనసు ఎక్కడ ఉంటుంది? ఎక్కడో ఉంటుంది, వర్క్లోనో లేకపోతే ఇంకా లేకపోతే ఇంకా ఎక్కడెక్కడో ఉంటా ఉంటుంది, లేకపోతే ఇంటి దగ్గర. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, మనము దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు ఆయనే మనకు కనపడాలి, ఇంకెవరు మనకి కనపడకూడదు. ఈ యొక్క మరి పెద్ద కుమారుడు లోపల ఉంటున్నాడు, కానీ మనసేమో బాడీ ప్రజెంట్, మైండ్ యాబ్సెంట్ అయిపోతుంది. సో ఇది ఆరోది. ఇక ఏడవ మాట చూస్తే, నా స్నేహితులతో సంతోషపడినట్లు నీవు నాకెన్నడూ ఒక మేక పిల్లనైనను ఇయ్యలేదు.
ఇయ్యలేదు.
అంటే ఒక మేక పిల్లను కోరుకుంటున్నాడు ఇతను, ఒక మేక పిల్లను. తండ్రి ఏమంటున్నాడు? అరే మేక పిల్లేంట్రా నీకు, నాకున్నదంతా కూడా నీదే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడున్న ఈ మందలన్నీ నీ కదా, నీకు ఒక మేక పిల్ల నేను ఇవ్వటం ఏంటి? అంటే చీప్ చీప్ మెంటాలిటీ అనమాట. దేవుడు పరలోకంలో గొప్ప గొప్ప బహుమానాలు మనకి ఇవ్వడానికి ఆయన ఇష్టపడితే మనం ఈ కింద ఉన్నటువంటి చిన్న చిన్న వాటి కోసం మనం అడుగుతూ ఉంటాం దేవుణ్ణి. కోడి ఏం చేస్తుందంటే కింద ఉన్నాయో పొడుచుకుని తింటది, అయితే గ్రద్ద పైనుంచి చూస్తుంది అనమాట. కోడి ఎప్పుడు తన తన యొక్క తలను పైకి పెట్టదు, కిందే. కనుక పైనున్న వాటిపైన మనం దృష్టిని పెట్టాలి. ఇవన్నీ చిన్న చిన్నవి. ఇల్లు చిన్నదే దేవుని దృష్టిలో, ఉద్యోగం చిన్నదే, వ్యాపారం చిన్నదే. ఈ లోకంలో మనం చూసేవన్నీ కూడా దేవుని దృష్టిలో ఇవన్నీ కూడా చిన్నవే. కానీ దేవుడు మనను గొప్ప వాటిని ఆశించమని అడుగుతున్నాడు. ఉన్నతమైనటువంటి వాటిని, పైనున్న వాటిని. Expect great things from God, attempt great things for God అని చెప్పేసి విలియం కేరీ అన్నారు. గ్రేట్ థింగ్స్ అంటే ఇవి కాదండి, మనం చూసే ఈ లోక సంబంధించినటువంటివి కాదు, ఉన్నతమైనటువంటి. నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థత జరగాలి, అది గ్రేట్ థింగ్ అంటే. నువ్వు వర్షిప్ చేస్తే ప్రజలు హృదయాలు కదిలి ఏడ్చి మారు మనసు పొందాలి ప్రజలు, అది గ్రేట్ థింగ్ అంటే. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అలాంటి ఉన్నతమైనటువంటి వాటికి, పైన ఉన్నటువంటి వాటి మీద మనం దృష్టి పెడితే దేవుడు సంతోషిస్తాడు మన విషయంలో. ఇతను చిన్న మేకపిల్లని అడుగుతున్నాడు అంటే తన తండ్రి యొక్క గొప్పతనం ఇతనికి తెలియలేదు. ఇంకొక మాటలో మనం చూస్తే, అయినను అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసిన ఈ నీ కుమారుడు. నా తమ్ముడు అన్నాడా? అన్నాడా? నా తమ్ముడు అన్నాడా? అనలేదు. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, he disowned his brother. అనొచ్చా తండ్రితో ఆ మాట? ఈ నీ కుమారుడేంటి, నా తమ్ముడు అనాలి కదా. పోనే ఆస్తి ఆస్తిని తినేశాడు, వేసులతో తినేశాడు, నా తమ్ముడు ఎందుకు యాక్సెప్ట్ చేసావు అనాలి కదా. ఆహా, ఈ నీ కుమారుడు. చాలామంది సంఘాల్లో ఉంటూ ఉంటారండి, తోటి సహోదరుని క్షమించలేరు. తప్పులు ఉంటాయి, మనం పర్ఫెక్ట్ కాదు. ఈ లోకంలో ఉన్నంత కాలము చిన్న చితక మనలో అనేకమైనటువంటి తప్పులు దొర్లుతూ ఉంటాయి. అయితే ఇదిగో మన సహోదరులను సహోదరులుగానే చూడాలి. వారిని మరి వారు ఒకవేళ కనుక బలహీనపడినటువంటి పరిస్థితుల్లో మనకు చేతనైతే ప్రార్థన ద్వారా, సలహాల ద్వారా సహాయం చేసి వాళ్ళ బలపరిచి పైకి లేపాలే. కానీ వీడు ఇక్కడ ఉండకూడదు, ఆయన ఉంటే నేను రాను, ఇలాంటివన్నీ దేవునికి ఇష్టమైనటువంటి పనులు కాదు. ఇప్పుడు చెప్పండి, పెద్ద కుమారుడు కూడా తప్పాడా లేదా? తప్పాడు. తప్పైన కుమారుడు ఇద్దరు తప్పారు. ఆయన బయటికి వెళ్ళి తప్పాడు, ఈయనేమో లోపలుండి తప్పాడు.